కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులను పంపిణీ చేసిన ఎమ్మెల్యే.
పటాన్చెరు నియోజకవర్గం 112వ డివిజన్ రామచంద్రపురం లక్ష్మీ గార్డెన్స్ లో ఈరోజు గౌరవ శాసనసభ్యులు శ్రీ గూడెం మహిపాల్ రెడ్డి, కార్పొరేటర్ మెట్టు కుమార్ యాదవ్ మరియు ఇతర నాయకులతో కలిసి అర్హులైన 51 మంది లబ్ధిదారులకు, అలాగే 11వ డివిజన్ భారతీనగర్ రామచంద్రపురం డివిజన్లతో పాటు తెల్లాపూర్ మున్సిపల్ పరిధిలోని వివిధ వార్డులకు చెందిన 64 మంది లబ్ధిదారులకు షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మి చెక్కులను అందజేశారు. 113వ డివిజన్ బండ్లగూడకు చెందిన 6 మంది లబ్ధిదారులకు కార్పొరేటర్ మెట్టు కుమార్ యాదవ్ చెక్కులను అందజేశారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్ఓ జయరాం, ఆర్ఐ శ్రీకాంత్, 112వ డివిజన్ కార్పొరేటర్ పుష్ప నగేష్ యాదవ్, 111వ division corporator Sindhu Adhar Reddy, circle president Paramesh Yadav, 112వ division అధ్యక్షులు గోవింద్, ఇతర నాయకులు పాల్గొన్నారు.